ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు certified astro business coach Javeria గారు. నమస్తే మ్యామ్.
నమస్తే నవీన గారు.
జవేరియా గారు, మరి ఆర్బీఐ రీసెంట్గా నివేదికలు తెలిపింది ఏంటంటే మళ్ళీ నోట్ల రద్దు అంట. ఆల్రెడీ గతంలో మనం చూసాం ఫైవ్ హండ్రెడ్ నోట్స్ కానీ టూ థౌజండ్ నోట్స్ కానీ, అప్పుడు చాలామంది ట్రబుల్ ఫేస్ చేశారు. అంటే దాచుకున్న వాళ్ళు కానీ ఇవన్నీ బ్యాంక్స్కి వెళ్ళి లైన్లో నిలబడడం, అవన్నిటిని మళ్ళీ డిపాజిట్ చేయడం ఇంత జరిగింది. సో మళ్ళీ నోట్ల రద్దు అనే ఒక న్యూస్ హల్చల్ అవుతుంది. అసలు ఏంటి దాని గురించి ఒకసారి?
Two rupees, fifty rupees and five hundred notes. So ఈ కరెన్సీ అయితే ప్రస్తుతం నడుస్తుంది కదా, చాలా వరకు ఫిఫ్టీ రూపీస్ కరెన్సీ అయితే ఎక్కువ వాడకం జరుగుతుంది అనమాట. అండ్ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొచ్చింది అనేది ఫస్ట్ డిస్కస్ చేద్దాం నవీన గారు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డ్రా చేయడం చాలా ఈజీ, కానీ ఎవరైతే మ మధ్యతరగతి అండ్ దిగువ మధ్యతరగతి కుటుంబాలు కానివ్వండి, సో హండ్రెడ్ రూపీస్ కానివ్వండి, ఫిఫ్టీ రూపీస్కి చాలా చాలా ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు.
ఎస్
ఎస్పెషలీ ఫోన్పే లేని వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ఫోన్పే రన్ చేయడం నేర్చుకున్నారు, సో చేస్తున్నారు. కానీ ఇల్లిటరేట్ పీపుల్ అయితే చాలా చాలా సఫర్ అవుతున్నారు ఫస్ట్ థింగ్.
ఎస్
అండ్ తర్వాత ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ వచ్చింది అంటే అది మనకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. తర్వాత ఇక్కడ ఏంటంటే అసలు ఎందుకు ఈ డెసిషన్ తీసుకోవాల్సిన వచ్చింది, the main reason is printing. So print అవుతూ ఉంటాయి ఆర్బీఐలో, కానీ గత సంవత్సరానికి ఇప్పటికీ పోల్చుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకు రేట్ ఆఫ్ అంటే ఛార్జెస్ పెరిగాయి అన్నమాట.
ఎస్
ఏదైతే కాస్ట్ ప్రింటింగ్ కాస్ట్ ఉంటుందో ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ అయింది నవీన గారు. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో five thousand one hundred and one crore rupees just for printing cost అయ్యేది. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో six thousand three hundred and seventy two crores అంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరగడం జరిగింది. This is also one of the main reason. ఇక్కడ చూసుకుంటే ఫైవ్ హండ్రెడ్ నోట్ ఒక్కటి ప్రింట్ అవ్వాలంటే దానికి ఖరీదు ఎంత అవుతుందంటే two point seventy one paise అవుతుందన్నమాట. హండ్రెడ్ రూపీస్ నోట్కి అయితే one point fifty one paise అవుతుంది. సో ఈ కాస్ట్ డిఫరెన్సి డిఫరెన్సియేషన్ కూడా మనం చూడొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే నవీన గారు, టూ థౌజండ్ నోట్స్ ఎప్పుడైతే బ్యాన్ అయ్యావో అప్పుడు రిటర్న్ అంటే బ్యాంక్స్కి వచ్చే వరకు కూడా ఆల్మోస్ట్ అమౌంట్ అదంతా క్యాల్కులేషన్ చెప్తాను చూడండి నేను. So three point fifty six lakhs crore అనమాట. సో అంటే ninety eight point two percent బ్యాంక్కి రిటర్న్ వచ్చాయి. సో దీని వలన అంటే ప్రింటింగ్ కాస్ట్ ఎక్కువ అవుతుంది అండ్ ఆల్మోస్ట్ పూర్ కానివ్వండి బీపీఎల్ పీపుల్కి చాలా చాలా కష్టం అవుతుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగిందనమాట. సో దీని మూలానే ఒక డెసిషన్ అనేది తీసుకోబోతున్నారు ఆర్బీఐ. కానీ ఇది ఫైవ్ హండ్రెడ్ నోట్స్ ప్రింటింగ్ అయితే స్టాప్ అయ్యింది, బ్యాన్ అనేది ఇంకా ఇంతవరకు ఎక్కడా రాలేదు.
రాలేదు.
కానీ భయపడాల్సిన అవసరం లేదు, ఉన్నది ఏం చెయ్యాలి అమౌంట్ అని చెప్పి. సో బ్యాంక్స్ ఉన్నాయి కాబట్టి our currency is very safe.
Safe.
ఎప్పుడైతే ఒకేసారి నోట్స్ చెల్లవు అని చెప్పారు ప్రైమ్ మినిస్టర్ గారు, అప్పుడు చాలా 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 పెద్ద ఎత్తులో డిస్టర్బెన్స్ అయింది.
డిస్టర్బెన్స్ అయింది.
కానీ ఇప్పుడు అలాంటివి కాకుండా ముందే ముందు జాగ్రత్తలు తీసుకొని ఒక స్ట్రాటజీ అనేది బిల్డ్ చేసి తర్వాత కలెక్షన్ అనేది నడుస్తుంది ఏదైనా బ్యాన్ జరిగితే కూడా. So no need to worry about that Naveena గారు.
ప్రింటింగ్ చేయడం అనేది ఆపేశారు కానీ ఇంకా బ్యాన్ అయితే చేయలేదు. అంటే చాలామంది దగ్గర ఫైవ్ హండ్రెడ్ నోట్స్ అనేవి మేడం మామూలుగా ముఖ్యంగా మహిళల విషయంలో చూసుకుంటే దాచుకుంటారు డబ్బుల్ని. మామూలుగా అంటారు కదా, అమ్మ పోపు డబ్బాలో పెట్టింది, ఆ డబ్బాలో పెట్టింది, ఈ డబ్బాలో పెట్టింది. ఫైవ్ హండ్రెడ్ నోట్స్ అనేవి ఖచ్చితంగా దాస్తారు. ఒకవేళ సడన్గా కనుక ఇది బ్యాన్ చేశారనుకోండి చాలా ఇబ్బంది. గతంలో మనం చూసుకున్నాం, రెండు వేల రూపాయల నోట్ బ్యాన్ చేసినప్పుడు చాలామంది సఫర్ అయ్యారు. సో ప్రస్తుతం ఇప్పటివరకు అయితే ప్రింటింగ్ ఆపారు కానీ అంటే మన నోటు మనకి సేఫ్ అని అనుకోవచ్చు అంటారా?
ఆల్మోస్ట్ అండ్ అబ్సల్యూట్లీ నవీన గారు సేఫ్ అని అంటాను నేను. ఎందుకంటే అప్పుడు హడావిడిగా తీసుకున్న డెసిషన్ అది. అండ్ ఇప్పుడు అంటే కాన్సిక్వెన్సెస్ ఏదైతే చూసామో ఇప్పుడు రిపీట్ అవ్వవు. ఒక స్ట్రాటజిక్ బిల్డ్ చేసే తర్వాత చేస్తారు కాబట్టి no need to worry about that. ఒక్క రూపాయి కూడా వేస్ట్ అవ్వకుండా గవర్నమెంట్ అయితే ఖచ్చితంగా డెసిషన్స్ అనేవి తీసుకుంటుంది. సో భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. కానీ కరెన్సీ మరి మారుతుందా, లేకపోతే చిన్న నోట్లు అంటే హండ్రెడ్ రూపీస్ నోట్ కానివ్వండి, ఇంకా ఇతర ఏదైనా కాయిన్స్ రూపంలో వస్తుందా అనేది వేచి చూడాల్సిందే నవీన గారు.
Yes, thank you ma'am.
Thank you.